ఒక్క మెసేజ్తోనే వెనికిరాల్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి హిందువులం అందరం ఐక్యంగా ఉండాలి, ఖచ్చితంగా మన పైన జరిగినటువంటి దాడిని, మన పైన ఉగ్రవాదులు చేసినటువంటి దాడిని ఖచ్చితంగా నిరసించాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, హిందూ మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇరవై ఆరు మందిని మన హిందువుల్ని డైరెక్ట్ చెక్ చేసి ఒక ఐడి కార్డు తీసే సమయం కూడా ఓపిక లేక పైంటును కిందికి లాగి చూసి అతని చంపడం ఎంత దారుణమో ఒకసారి మీరు ఆలోచన చేసి చూడాలి.
రే జర్రా నాయనా నువ్వు.
ఈరోజు ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మందిని చంపినందుకు ఈ దేశంలో ఏ ఒక్క హిందువు కూడా భయపడతలేడు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరూ మన దేశంలో ఉన్నటువంటి హిందువులంతా కత్తి పడితే పాకిస్తాన్ ఒక్క దెబ్బకే దేశం మొత్తం మట్టు మాయమవుతుంది అనేది మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ రోజు వక్ఫ్ బోర్డు బిల్లు వచ్చిన తర్వాత షాద్నగర్ నియోజకవర్గంలో, ఇది ఎక్కడ రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, షాద్నగర్ నియోజకవర్గంలో ముస్లింలు దాదాపు పదివేల మంది రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
పాయింట్ లేదు జెండా,
పదివేల మంది నిరసన వ్యక్తం చేస్తూ ఒక మోతపారి మీడియా ముందుకొచ్చి ఏం మాట్లాడుతున్నాడు తెలుసా?
జెండా పాయింట్ లేదు,
రాని వాళ్ళు గాజులు కట్టుకోండి మీరంతా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
జెండా జెండా
అంటే పదివేల మంది షాద్నగర్ నియోజకవర్గంలో రోడ్ల మీదకి వచ్చినా రాని పది ఇరవై మందిని గాజులు కట్టుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మనం ఏం చేయాలి మరి? ఈ రోజు మన పైన ఇరవై ఆరు ఇరవై ఆరు మందిని హిందువులను చంపితే మనం ఎంతమంది రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది? ఈ దేశంలో నూట ముప్పై కోట్ల మంది ఈ దేశంలో ఉంటే ఈ దేశంలో నూట ఇరవై కోట్లు నూట పది కోట్ల మంది హిందువులు ఉన్నారు. నూట పది కోట్ల మంది రోడ్ల మీదకి వస్తే ఈ దేశం ఎట్లా అట్టుడుకుతుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. నాకు ఒకటే బాధ అనిపిస్తుంది, ఏంటంటే ఈ దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం సమానం అని చెప్పేసి ఇన్నిసార్లు చెప్పుకొని తిరుగుతా ఉన్నాం.
అసలు జరగనా కొంచెం.
సెక్యులర్లు మాట్లాడుతూ ఉన్నారు, అదేవిధంగా నాస్తికులు మాట్లాడుతూ ఉన్నారు. మనం అందరం హిందువులము, ఇక్కడ మెజార్టీగా ఉన్నాము కాబట్టి మైనార్టీగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా గౌరవించాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. కానీ కానీ ఒక్కటి ఆలోచన చేయండి, ఈ రోజు ఇరవై ఆరు మందిని హిందువులను చంపితే ఈ దేశంలో ఏ ఒక్క ముస్లిం అన్న రోడ్డు మీదకి వచ్చి అరే మమ్మల్ని ఎందుకురా విడదీస్తా ఉన్నారు, మమ్మల్ని ఎందుకురా బదలాం చేస్తా ఉన్నారు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలను ఎందుకు బదలాం చేస్తా ఉన్నారని ఒక్క ముస్లిం అన్న రోడ్డు మీదకి వచ్చి అడిగిండా మాట్లాడిండా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేయండి, వీళ్ళతో వీళ్ళతో మనకు ప్రమాదం ఉన్నది. దయచేసి ఇండ్లల్లో కత్తులు పెట్టుకొని తిరగాలి మనందరం, బండ్లల్లో కత్తులు పెట్టుకొని తిరగాలి మనందరం. ఇక ఇక మీద మనం ఆలోచన చేయకుండా నిద్రపోతే ఆ రోడ్ల మీదకి వచ్చిన పది మంది మన ఇండ్ల మీదకి వచ్చి చంపితే మనం బతకలేము ఇక్కడ.
మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఒక్క మిసేజ్ తోనే పది మంది పదివేల మంది షాద్నగర్ నియోజకవర్గంలో రోడ్ల మీదకి వచ్చిరంటే సంపాలని డిసైడ్ అయితే ఆ పదివేల మంది మన ఇండ్ల మీదకి వస్తే మనం బతుకుతామా? మన దగ్గర డిసైడ్ కాలేం మనం యుద్ధానికి. మన దగ్గర కత్తులు లేవు, మన దగ్గర ఇంకా కత్తులు రెడీ చేసుకోలే, యుద్ధానికి సిద్ధం కాలే. దయచేసి హిందూ బంధుమిత్రులారా, మీరందరూ ఆలోచన చేయండి. పార్టీలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు. అందరం కూడా హిందువుల ఇండ్లలో కత్తులు ఉండాలి. వాళ్ళు ఉగ్రవాదులు దాడి చేస్తే మనం తిరగబడితే ఏ విధంగా ఉంటుందో ఆ రుచి మనం ఖచ్చితంగా చూపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి మనం ముందుగా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి నాస్తికులుగా సెక్యులర్లుగా చెప్పుకుంటూ హిందువులలోనే నాస్తికులు, హిందువులలోనే సెక్యులర్లు పుడతా ఉన్నారు, హిందువులలోనే అందరూ సమానం అని చెప్పి చెప్తా ఉన్నారు. దయచేసి మారాలి ఇప్పటికైనా పద్ధతి. లేకపోతే హిందువుల మొట్టమొదటి దాడి ఎవరి మీద అంటే ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్స్ మీద, ఈ దేశంలో ఉన్నటువంటి నాస్తికుల మీద అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం మీ అందరికి చెప్పాలి, ఎందుకంటే మనం ఓటు వేసేటప్పుడు ఆలోచన చేయకుండా ఓటు ఎవరికి పడితే వాళ్ళకి వేస్తా ఉన్నాం. ఈరోజు చూడండి, ఇక్కడ స్థానిక మాజీ ఎంపీ మాజీ ఎంపీకి మనం ఓట్లు వేసినాం. ఈ రోజు హిందువుల మీద దాడి జరిగిందని చెప్పేసి మనం నిరసన చేస్తా ఉంటే కార్లో కూర్చొని భజన చూస్తా ఉన్నాడు. అంటే ఓట్లప్పుడు ఒకలాగా, బయటకు వచ్చినాక ఒకలాగనా? మనం ఆలోచన చేయాలి. మీరందరూ కూడా ఎవరికి ఓట్లు వేస్తున్నామో చూడాలని చెప్పేసి మీ అందరికీ గర్వంగా తెలియజేస్తూ, దయచేసి దయచేసి మిత్రులారా, దయచేసి ఓటేసినప్పుడు ఒక్కసారి ఆలోచన చేసి ఓటేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై శ్రీరామ్.